వాట్సాప్ వాట్సాప్ నింగ్ వాట్స్ హ్యాపెనింగ్ టు బి క్రిష్ జాగర్ ఏదో యాక్షన్ సినిమా చేసే అంట చాలా వైల్డ్ గా ఉంది అవును అన్న అదే చెప్పాను ఇప్పుడు అదే అన్నాను ద అమౌంట్ ఆఫ్ వైలెన్స్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుంధతి నౌ దిస్ వన్ అంటే ఇలాంటి కాదు నిన్ తప్పితే ఎవరు పడతారు వాళ్ళకి ఆప్షన్లు ఉండదు నేను చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు ఇక నేను హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ వస్తూ ఉంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీబడి సో వైలెంట్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ యు కనోడమ్ సింగ్ యూంట్ గో టు యూ ఓంట్ టు ఆఫ్

ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరివన్న మన గ్రో చేసే వాళ్ళ దాటిలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ లో జరుగుతుంటుంది ఇన్ సెట్అప్ార్డర్ దాంట్లో అక్కడ నుంచి టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నేనో అంత పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ అండ్ హౌ థింగ్స్ ద ఘాటులు అండ్ ద గ్రోయింగ్ ఆఫ్ మ్యార వర్ల్డ్ ఆ వరల్డ్ హౌ ఇట్ ఇస్ ఎఫెక్టింగ్ దీస్ లైఫ్ అండ్ హౌ ఒక అండ్ ఐ థింక్ ఇట్స్ మోర్ లైక్ ఆర్గానిక్ వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాజ్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who became a victim and a person each person takes their own path no mm -hmm. when you you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this emi how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows బట్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ హోల్ థింగ్ ఇప్పుడు ఇదైతే బిజీ రన్నింగ్ అరౌండ్ రిలీజ్ ఉంది రిలీజ్ దాంట్లో బట్ ఐ ఆల్వేజ్ నేను అదే చెప్పాను కృష్ణ గారికి హీ గేమి వేదాం కదా సరోజా సార్ ఓన్లీ యూ కెన్ గివ్ మీ సచ్ యునిక్ క్యారెక్టర్స్ వెరీ డీప్ ఈస్ డిఫరెంట్ కంప్లీట్లీ ఈ సినిమా సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నాడు సౌత్ ఇండియన్ లాంటిది మద్రాస్ థాలి టైప్ చాలా లైక్ నాకు ఒకటి ఏం చాలా నచ్చింది ఏంటంటే అన్ని చాలా సెన్సిటివ్ టాపిక్స్ నేను సరోజా ప్లే చేసినప్పుడు ఇట్స్ థిన్ లైన్ కరెక్ట్ దాన్ని కూడా విత్ ద ఇన్నోసెన్స్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరీర్ అండ్ రైట్ నౌ షీలా ఆల్సో నాట్ జస్ట్ షీలా ఫర్ విక్రమ్ దేసిరాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ క్యారెక్టర్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ విజువలీ మన ఫస్ట్ పీపుల్ టు గో షూట్ దేర్ ఐ ఫీల్ డెఫినెట్లీ

ెక్స్ట్ ఇయర్ ఎండ్ ఆఫ్ ద ఇయర్ టు నెక్స్ట్ ఇయర్ దెన్ యుల్ సి మోర్ ఆఫ్ మీ ఆన్ యువర్ ఫేస్ ఆల్సో లాస్ట్ టైం క్వశ్చన్ కదా ఫర్ ద బాహుబలి స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు

Yes, bro. Yes, All bro. the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, big hug. That's you. Bye. Bye. Bye.